నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఇదైతే మనం పెబ్బేరు మార్కెట్లోనే పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేటివి ఏ నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేకల రేట్లు ఎంతెంత చెప్తుండ్రో అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. రేట్లు పెద్ద సైజ్ మేకలు అయితే. అమ్మ ఏం చెప్తున్నా అమ్మ రేటు ఇవి?
రెండా అన్న? ఇరవై ఐదు చెప్తాం, ఇరవై మూడుకి ఇస్తామన్నా.
జోడి కలిసి ఇరవై ఐదు చెప్తున్నాను వీళ్ళు, ఇరవై మూడుకి అయితే ఇస్తా అంటుండ్రు. వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీళ్ళ దగ్గర మొత్తం ఎనిమిది మేకలు అయితే ఉన్నాయి మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. పెద్ద సైజు మేకలు రేట్ ఏం చెప్తున్నారు. వీళ్ళ దగ్గర అయితే గుంపు ఉంది, ఒకసారి అయితే అడుగుదాం ప్రయత్నం చేద్దాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నా?
ఇవే జత ఇరవై ఏడు వేలు, ఇరవై ఆరు వేలు ఇచ్చేది.
జత ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు చెప్తున్నారు.
ఏ channel?
Anu Lucky Creations, Anu Lucky Creations. జత ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు.
అంతే.
పిల్లలు ఉన్నాయా ఏమన్నా? పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
అంటే ఏడు వేలు ఉన్నాయి.
ఏడు పిల్లలు ఉన్నాయి. ఏడు పిల్లలు ఉన్నాయంటే ఎవరన్నా?
మా సందపురం.
సందాపురం పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. రేట్ అయితే మినిమం పదిహేడు వేలు నడుస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం ఇవి. అన్న ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
మూడు లక్షల ముప్పై వేలు చెప్పినవి.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై రెండు ఉన్నాయి.
ముప్పై రెండు కలిసి మూడు లక్షల ముప్పై వేలు అంటే ఒకటి పదివేలు దాకా చెప్తున్నా. ఒకటి పదివేలు దాకా అయితే పడుతున్నాయి. మూడు లక్షల ముప్పై వేలు అంటే మొత్తం ముప్పై ఒకటి మేక అయితే ఉన్నాయి. పిల్లలు ఉన్నాయా ఏమన్నా? పిల్లలు లేవా? పిల్లలు అయితే ఏం లేవంట, పోయినాయి అంట. పెద్ద సైజ్ మేకలు అయితే. ఇది మేకల మార్కెట్, పెబ్బేరు మార్కెట్. ఈ మార్కెట్లో ఈ వారం మార్కెట్లో అయితే మేకల మార్కెట్ మాత్రం ఫుల్ రద్దీగా ఉంది. మార్కెట్ చాలా మేకలు వచ్చినాయి మార్కెట్కి అయితే. అయితే రేట్ అయితే నడుస్తుంది.
ఆ మంచితనం చేయకు, ధర చెప్తాడు
సరే సరే అయితే అడుగుదాం రేట్ అనేది.
మంచితనం.
ఏ ధర చెప్పి కిస్సా అని చెప్పి మాట్లాడు యూట్యూబ్లో.
ఏం చెప్తున్నా రేటు?
నిలబడు.
ఎవరివి? మీవేనా?
ఆ మంచి మంచి మా మామవి.
ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి వీళ్ళవి అంటున్నారు. ఒకసారి అయితే రేట్ అయితే అడుగుదాం ఏం చెప్తుండ్రు. అన్న రేట్ ఏం చెప్తుండ్రు? రేట్ ఏం చెప్తుండ్రు?
రేటా
ఆయన మీ పేరు చెప్తుండు, తెలియదు అంటుండు కానా? తెలియదు అంటుండుగా అతడు. మేకల మార్కెట్ అయితే చాలా అంటే చాలా రద్దీగా ఉంది మార్కెట్. ఈరోజు అన్ని మార్కెట్ల కన్నా అయితే మేకల మార్కెట్ ఎక్కువ ఉంది. ఏం చెప్తున్నాను రేట్ అయితే అడుగుతున్నాను. ఇక్కడైతే వ్యాపారస్తులు అయితే ఉన్నారు. ఒకసారి అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
యాభై
ఇవి
మరి తెగలే స్వామి, ఇవి తెగలే.
తెగలేదా? రేట్ ఎంత చెప్తున్నారు?
పద్దెనిమిది వేలు పదిహేడు వేలు కాటి పద్దెనిమిది వేలు యాలే.
జోడి జోడియా ఒకటే?
మూడు ఇయ్యన్నా స్వామి.
జత పద్దెనిమిది వేలు అంట ఇవి. ఇవి జత ఎంత? జత
ఇవే స్వామి జత ఇరవై రెండు వేలు స్వామి.
జత ఇరవై రెండు వేలు దాకా అయితే చెప్తున్నారు.
ఫైనల్ వచ్చేసి పద్దెనిమిది పంతొమ్మిదికి ఇచ్చేస్తాం.
ఓకే, ఫైనల్ వచ్చేసి పద్దెనిమిది పంతొమ్మిది వేలకు అయితే ఇచ్చేస్తాను. పద్దెనిమిది అంటే తొమ్మిది వేలు, తొమ్మిది పదివేలు అయితే వీళ్ళ దగ్గర అయితే మేకలు ఎప్పుడు ఉంటాయంట.
కావాలంటే ఎప్పుడు ఉంటుంది మాతో మేక.
ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
మాది వచ్చి పొలికేపాడు, వనపర్తి పక్కలో.
పొలికేపాడు, వనపర్తి పక్కల పొలికేపాడు అంట వీళ్ళది వచ్చేసి.
వనపర్తి నుంచి పద్నాలుగు కిలోమీటర్లు.
ఓకే, నెంబర్ చెప్పు phone number.
Nine three nine one zero eight five nine seven nine.
Nine three nine one zero eight five nine seven nine వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వీళ్ళ దగ్గర మేకలు అయితే ఎప్పుడు ఉంటాయంట. కావాలనుకున్న వాళ్ళైతే
పెళ్ళిలోకి కావాలన్నా దావత్లోకి కావాలన్నా ఏంటికైనా ఇస్తాం.
పెళ్ళిళ్ళకి కావాలన్నా దావతులకు కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయంట. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజ్ మేకలు అయితే. ఒకసారి రేట్ అనేది ఏం చెప్తుండో కనుక్కుందాం.
రేటా ఇరవై ఏడు వేలు చెప్తున్నావు.
ఏం చెప్ జత ఇరవై ఏడు వేలు ఫ్రెండ్స్ వచ్చేసి జత ఇరవై ఏడు వేలు దాకా అయితే చెప్తుండ్రు రేట్ వచ్చేసి. పెద్ద సైజు మేకలు జత ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు అంటే ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇవే నలభై మూడు.
మొత్తం నలభై మూడు మేకలు ఉన్నాయి. ఎవరి నుంచి వచ్చిందన్నా?
మాది ఇక్కడ ప్యాపిలి.
ప్యాప్లి ప్యాప్లి నుంచి వచ్చిండ్రు. అంటే ప్యాప్లి అంటే ఆంధ్రానా?
ఇక్కడ కర్నూలు, కర్నూలు డిస్ట్రిక్ట్.
కర్నూలు అవతల.
కర్నూలు అంటే కర్నూలు దగ్గర పల్లె పెద్ద పూజలు.
కర్నూలు నుంచి వచ్చిందంట వీళ్ళు అమ్మకానికి పెబ్బేరు మార్కెట్కి.
మార్కెట్ అయితే మేకల మార్కెట్ మాత్రం ఫుల్ రద్దీగా ఉంది మార్కెట్. ఇప్పుడు ఇంకొకటి ఎండాకాలం కదా, సాకడానికి కూడా సాదుకోవడానికి కూడా చాలా మంది తీసుకుంటుంటారు మేకలు. మరి అందుకని ఏమో తెలియదు కానీ మేకలు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి పెబ్బేరు మార్కెట్కి. అన్న ఏం చెప్తుండ్రు రేటు ఇవి? ఇవి
ఇవా ఇరవై వేలు చెప్తున్నానా?
జోడి జోడియా?
జోడి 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 ఇరవై వేలు చెప్తున్నా, వాళ్ళు పద్దెనిమిది వేలు కడతాం.
జోడి ఇరవై వేలు దాకా చెప్తున్నాడు. ఇవి పద్దెనిమిది వేలకు అడుగుతుండంట. అంటే ఒకటి తొమ్మిది వేలు దాకా అడుగుతుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరి మీది?
మాది నందికొట్కూరు ఏరియా, నందికొట్కూరు.
నంది నందికొట్కూరు. నందికొట్కూరు నుంచి వచ్చేది వచ్చింది వీళ్ళు అమ్మకానికి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టి వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకే.